దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ సిలువ శ్రమల పర్వకాలములో ప్రభు యేసు క్రీస్తు వారిని గురించి ధ్యానం చేస్తూ మనము సిలువను గురించి ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18 వచనాన్ని చదువుకుందాం. సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనం, కానీ రక్షించబడుతున్న మనకు దేవుని యొక్క శక్తి అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ప్రభుతో ప్రతిదినం, ప్రభుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సిలువ అనే మాట ఇంగ్లీష్లో మనం గమనిస్తే క్రాస్ అంటారు. క్రాస్ అనగా CROSS, cross అనే విషయాన్ని మనం చూస్తున్నాం. గమనించండి, మొట్టమొదట సి అనే మాట మనం గమనిస్తే కంపాషన్ అంటే సాటి లేనిది. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, సిలువ సాటి లేనిది అనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువారు సిలువలో ఆయన మరి బలియాగముగా, యజ్ఞ పశువుగా ఆయన బలివుటకు సిలువ మోసినప్పుడు నిజముగా సిలువకు విలువ వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే సిలువ సాటి లేనిదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సిలువ సాటి లేనిదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, గమనించండి, సిలువలో మనందరికీ కూడా విమోచన కలిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సిలువలో మనందరికీ కూడా విమోచన కలిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే సిలువ సాటి లేనిదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ప్రాముఖ్యమైన విషయం గమనిస్తే సిలువ ఇది నిజముగా దేవుని యొక్క సాన్నిధ్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆరైన మాట ఒకసారి గమనిస్తే రెడెంప్షన్ అంటే విమోచన. సిలువలో విమోచన అనగా విడుదల ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సిలువలో విమోచన ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే భక్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మనం గమనిస్తే అక్కడ ఈ విషయాన్ని మనము చూడగలం. గమనించండి దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మనం గమనిస్తే దేవుని బిడ్డలారా చూడండి, గమనించండి. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరిస్తున్నాడు. నిజమే, విమోచన అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. తర్వాత మూడవ అక్షరం గమనిస్తే ఓ అనే మాట ఒబీడియంట్లీ, విధేయత. హెబ్రీ పత్రిక 5:8 మనం గమనిస్తే ఆయన విధేయత చూపించాడు. సిలువలో విధేయత చూపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన విధేయుడు, విధేయత చూపించాడని ఈ సిలువ శ్రమల పర్వకాలములో మనము దేవుని స్తుతించాలని, దేవుని ఘనపరచాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత నాలుగో అక్షరం గమనించండి, ఎస్ అనే మాట మనం గమనిస్తే సాక్రిఫైస్, సమర్పణ జీవితం. హెబ్రీ 10:10 మనం గమనిస్తే సమర్పణ జీవితం. యేసు ప్రభువారు తన్ను తాను సంపూర్ణంగా సమర్పించుకున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే సిలువలో ఆయన సమర్పణ జీవితంతో సమర్పించుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత చివరి అక్షరం ఎస్ గమనిస్తే సఫిషియంటీ అనగా సంపూర్ణమైనటువంటి త్యాగమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సాటిలేని సిలువను విమోచన కార్యాన్ని జరిగించాడు, విధేయత చూపించాడు, సమర్పణ జీవితంతో సంపూర్ణమైన త్యాగం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా ఆయన బలైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే సిలువ విలువ ఎంతో గొప్పదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాంటి మరి సిలువ యేసు ప్రభు వారు ఎప్పుడైతే తాకగానే సిలువకు విలువ వచ్చింది, సిలువకు ఖ్యాతి వచ్చింది, సిలువకు విమోచన వచ్చింది. సిలువ ఈనాడు మరి దేవుని యొక్క సాన్నిధ్యంలో గుర్తింపు కలిగినట్టుగా చూస్తున్నాం. ఈనాడు మన ఇంటి మీద, దేవాలయాల పైన, వ్యవసాయ పనిముట్ల మీద, వాయిద్యాల మీద స్వస్థతకు గుర్తుగా సిలువ వేస్తున్నారు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, సిలువకు విలువ వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము మరి ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను తన కృపలతో నింపి దీవించి ఆశీర్వదించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించినట్లు త్రియేక దేవునితో సహవాసం మనకు తోడయుండుగాక. ఆమేన్.